అయ్యో చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. అసలే పెద్దయ్య గారు కోపం చాలా ఎక్కువ, ఏమంటాడో ఏమో. గుడ్ మార్నింగ్ పెద్దయ్య గారు. గుడ్ మార్నింగ్ చిన్నయ్య గారు.
ఏంటి పొద్దున్న ఆరు గంటలకు రమ్మంటే పది గంటలకు వచ్చావు? నీకు ఈ మధ్య అసలు టైం సెన్స్ లేకుండా పోతుంది.
అదేం లేదు పెద్దయ్య గారు, వేరే ఇంట్లో కూడా పని చేస్తున్నాను కదా, కొంచెం అక్కడ లేట్ అయిపోయింది.
సరే వెళ్తాగలండి. జీతం మాత్రం కరెక్ట్ టైం కావాలనుకుంటుంది కానీ పనికి మాత్రం టైంకి రాదు. ఏమన్నా అడిగితే లేని పని సాకులన్నీ చెప్పుకుని వస్తారు.
ఓ ఈయన ఏదో పెద్ద లక్ష లక్షలు ఇస్తున్నట్టు ఇచ్చే మూడు వేల జీవితానికి అనరాని మాటలన్నీ అంటాడమ్మా. ఏదో లేకపోతే కడిగేస్తే అయిపోద్ది ఎందుకు.
ఓయ్ ఏంటి వెతుకుతున్నావు పని చేయకుండా?
ఆహా, ఏం లేదు అయ్య గారు, నాలో నేనే మాట్లాడుకుంటున్నా, పని చేస్తున్నా చేస్తున్న పని.
రావడమే లేటు, మళ్ళీ సాకులన్నీ చెప్తారు. అక్కడ గిన్నెలు అయ్యి ఉన్నాయి, మొత్తం క్లీన్ చేయి.
ఆ సరే. అమ్మయ్య, మొత్తానికైతే పని అయిపోయింది. చిన్నయ్య గారు కొంచెం కాలు తీస్తారా? పెద్దయ్య గారు కొంచెం కాలు పైన పెట్టుకోరా? అయ్యగారు ఇంట్లో పనంతా అయిపోయింది, నేను వెళ్ళొస్తాను.
పని మొత్తం అయిపోయిందా, ఇంకేమన్నా మిగిలిందా?
అదేం లేదు అయ్యగారు, అన్నీ క్లీన్ చేశాను, నేను వెళ్ళేసి వస్తాను.
సరే వెళ్ళు.
ఏంటి మా అన్నకి పని మనిషికి ఏదో జరుగుతున్నట్టుంది. ఏదో.
ఎన్ని రోజులు పని మనిషిని చూసాను కానీ నాకేం అనిపించలేదు. కానీ ఈరోజు పని మనిషిని చూస్తే ఏమో పిచ్చ పిచ్చగా నచ్చేస్తాం. దీన్ని ఎలాగైనా వాడుకోవాలి, కానీ దీని అవ్వరం చూస్తే మనకు లొంగేలా లేదే. సరే చూద్దాం.
రే, పని మనిషి వచ్చి పని చేసి వెళ్ళిపోయిందా?
ఇంకా రాలేదన్నా.
సరే ఒకసారి ఫోన్ చేయి, నేను మాట్లాడతాను. హలో, ఏ పనికి రాలేదంట?
అదే అయ్యగారు, కొంచెం నాకు వేరే ప్రాబ్లమ్స్, డబ్బు టెన్షన్లో ఉండి నేను ఈరోజు రాలేను, రేపు వస్తాను.
ఇదేదో మనకు వర్కౌట్ అయ్యే ఛాన్స్లో ఉంది. సరే డబ్బుదే ఉంది కానీ ముందు ఇంటికి రా, పని చేయి, తర్వాత చూద్దాం, ఓకేనా?
సరే అయ్యగారు.
సరే త్వరగా రా. ఇది రోజు వస్తుంది, నేను ఎలాగైనా ఏదో ఒకటి చేయాలి. దాన్ని చేయాలంటే ఇక్కడ తమ్ముడు ఉన్నాడు. వీడికి ఏదో ఒకటి చెప్పి బయటకు పంపించాలి. రే తమ్ముడు, సుబ్బారావు మనకి డబ్బులు ఇవ్వాలి, వెళ్ళి తీసుకుని రా, నీకు లొకేషన్ పెడతాను. అమ్మయ్య, తమ్ముడిని ఎలాగైతేనే పంపించేసాను. ఇది రాగానే ఏదో ఒకటి చేయాలి.
అయ్యగారు.
ఓ వచ్చావా? ఎందుకు టెన్షన్ పడతావు, నేను చూసుకుంటానని చెప్పాను కదా. సరే నేను తీసుకెళ్ళి లోపల పెట్టు.
సరే అయ్యగారు. అయ్యగారు మీరు చేస్తున్న పని ఏంటి? అయ్యగారు ఏంటి అయ్యగారు మీరు చేస్తున్న పని?
నీకు భయం కావాలా, డబ్బు కావాలా? తీసుకో. ఇప్పుడు ఓకేనా?
డబ్బు ఓకే కానీ ఇంట్లో మీ తమ్ముడు ఉంటారు అయ్యగారు, బాగోదు.
మా తమ్ముడిని నేను చూసుకున్నాను కదా.
అలా కాదు అయ్యగారు, తను చిన్న పిల్లోడు, ఇలాంటివి చూస్తే బాగోదు. అయినా ఇలాంటివి రేపు నువ్వు నా ఇంటికి వచ్చావనుకో, నేను ఒంటరిగా ఉంటాను కాబట్టి నా ఇంట్లో చేసుకుందాం, ఓకేనా?
సరేనా?
ఓకే అయ్యగారు.
ఎలాగైతే నేను
హే హాయ్,
శారీలో భలే ఉన్నావు.
నీకోసమే కట్టుకొచ్చాను. ఎవరు?
మా తమ్ముడు. చెప్పరా. సరే సరే ఉంటా.
ఒకటి చెప్తే ఏమనుకో కదా.
చెప్పు.
అయినా మీ తమ్ముడు ఇక్కడ ఉండడం ఎందుకు? ఏదైనా హాస్టల్లో జాయిన్ చేయొచ్చు కదా. ఎంచక్క అక్కడ ఉండి చదువుకుంటాడు.
ఇదేంటి ఎలా మాట్లాడుతున్నావు? నీకు తెలుసు కదా మా తమ్ముడు అంటే నాకు ఎంత ఇష్టమో. అయినా చిన్నప్పటి నుంచి వాడికి అమ్మా నాన్న కూడా లేరు, మొత్తం అంతా నేనే చూసుకుంటున్నాను.
ఆహా!
నువ్వు ఇలా మాట్లాడడం నాకు ఇష్- అస్సలు ఇష్టం లేదు.
అలా కాదు. అంటే తను లేకపోతే మనిద్దరం ఇంకా ఫ్రీగా ఉండొచ్చు. మనకు నచ్చినట్టు ఉండొచ్చు. అంటే నాకు ఉంటది కదా! నీతో అలా ఉండాలి, ఇలా ఉండాలని. తను ఉండ- ఉండడం వల్ల కొంచెం కంఫర్టబుల్ అనిపించట్లేదు.
అయినా బుజ్జి, నువ్వు ఇలా మాట్లాడడం నాకు అసలు ఇష్టం లేదు.
అలాని కాదు. ఒకసారి ఆలోచించుకో కదా! అండ్ నీకు లాస్ట్ అండ్ ఫైనల్‌గా ఒక విషయం చెప్తున్నా. నీకు ఒకవేళ నేను కావాలి అనుకుంటే మీ తమ్ముడిని ఇంట్లో నుంచి పంపించేసేయి. లేదు మా తమ్ముడే కావాలి అనుకుంటే నన్ను మర్చిపో. నీ ఇష్టం.
ఏంటి ఇలా మాట్లాడుతున్నావు? ఆగు. అయినా నీకన్నా నా తమ్ముడు ఎక్కువేం కాదు. వాడిని ఏదోలా మేనేజ్ చేసి నేను పంపించేస్తాను కదా. వచ్చి మన ఖచ్చితంగా పంపిస్తాను.
ఖచ్చితంగా. ప్రామిస్?
ప్రామిస్. మన ఇద్దరం ఇలా కలిసి ఉందాం, ఓకేనా?
Thank you. సరే మరి నేను వెళ్ళొస్తాను.
Okay, bye.